ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఫోటో చూడండి ఒకటి. మన పవన్ అన్న ఏదో మాట్లాడాడు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష హోదాలో ఎవరు లేరు, అది వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి కావాలని చెప్పి అడుగుతున్నారు. అడగడం తప్పేముంది? ప్రజలు ఇస్తేనే అని చెప్పి చెప్తున్నాం కదా పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు ప్రజలు ఇస్తే అంటే మీకు ఇచ్చారుగా, మీరు ప్రజలకు మంచి చేస్తున్నారా? మీరు బాబు గారి ఊడిగం చేయడంలో బిజీగా ఉన్నారు, ప్రజలకు మీరేం మంచి చేస్తారు? అందుకోసం వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు వాళ్ళకు సంఖ్యాబలం లేకున్నా కూడా అడుగుతున్నారు. ఇప్పుడు అడిగితే తప్పేముందండి? ఎందుకు అంత ఫైర్ అయ్యి మాట్లాడుతున్నారు? ఊగిపోతా మాట్లాడడం కాదు, ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు, అందుకోసం వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు గట్టిగా నిలబడాలని చెప్పి అడిగారు. తమరు మాత్రం ఏ రాష్ట్రంలో ప్రభుత్వం మీద చెడ్డ పేరు వస్తుందని చెప్పి అనుకున్నప్పుడు మాత్రం ఊడిగం చేయడానికి భలేగా ఏదో ఒకటి చేసుకుని వస్తారుగా.